Mahesh Babu గారివి కొత్తగా ఏఎంబి సినిమా వచ్చినా ఈ Sudarshan 35 నా సొంత థియేటర్ అని భావిస్తాను అన్నాడు. ఇంతకుముందు సినిమా రిలీజ్ చేయాలంటే 20, 30, 10 ప్రింట్లు తీసేది, ఫిజికల్ ప్రింట్లు. ఆ ప్రింట్ వెనకాల 90,000 లక్ష రూపాయలు అయ్యేది ఖర్చు. ఇవాళ సిటీలో సాఫ్ట్వేర్ తోటి 100 కాదు, 20 కాదు, 200 ఆడండి అన్నిట్లో క్లిక్లో అయిపోతుంది. రాజమౌళి గారు ఒక మాట అన్నారు మొన్న కోవిడ్లో సింగిల్ స్క్రీన్స్ మీద వచ్చిన ప్రశ్న ప్రకారంగా, నెట్ఫ్లిక్స్, అమెజాన్ ప్రైమ్, ఓటీటీ యొక్క ప్రమేయం వల్ల యావరేజ్ ఆడియన్స్ యొక్క ఎక్స్పెక్టేషన్స్ మారిపోయినాయి. సినిమా బాగాలేకపోతే ఏహే 4 వారాలే అనేది. ఈరోజు ఆ 4 వారాలు కాస్త 1 డేనే వచ్చింది.
RTC cross roads అనగానే మనకు గుర్తొచ్చేవి సినిమా థియేటర్లు. ఇదంతా ఒక సినిమా హబ్ అంటారు. ఒకప్పుడు జనాలను అడిగితే ఇంకా క్లియర్గా చెప్తారు, కానీ ప్రస్తుతానికి మనం RTC cross road ఉన్నాం. అదే RTC cross road చౌరస్తా. అటు సైడ్ పోతే సంధ్యా థియేటరు, ఇటు వెళ్తే మయూరి ఉంటుండే, వెనకకి వెళ్తే శాంతి థియేటర్ ఉంటుండే. అండ్ ఇక్కడ మేజర్గా Sudarshan 35mm, Devi 70mm, Sudarshan 70mm. So ఇవాళ మనము Sudarshan 35mmకి వచ్చేసినాం. సో Sudarshan 35mm దేనికి ఫేమస్ అందరికీ బాగా తెలుసు. Mahesh Babu సినిమాలకు care of address Sudarshan 35mm. Mahesh బాబుకి చాలా ఇష్టమైన థియేటర్ కూడా Sudarshan 35mm. ఎందుకంటే ఎప్పటి నుంచో ఆయన సినిమాలు ఇక్కడ సిల్వర్ జూబ్లీలు కూడా చేసుకున్నాయి. హైదరాబాద్కి షాన్లో Sudarshan 35mm theatre గురించి తెలుసుకోబోతున్నాము. అండ్ వాళ్ళని అడిగి మరిన్ని డీటెయిల్స్ తెలుసుకుందాము, అసలు ఎట్లుంటుండే, ఏంది కథ థియేటర్ అనేది. లాస్ట్ టైం మనం శాంతి థియేటర్ వీడియో చేసినాము. ఒకవేళ ఎవరైనా మిస్ అయ్యి ఉంటే మాత్రం కంపల్సరీ డిస్క్రిప్షన్లో ఆ వీడియో ఉంటుంది, కంపల్సరీ చెక్ చేయండి. సో ప్రస్తుతానికి థియేటర్ లోపలికి వెళ్ళి చూద్దాం, పదండి. సో ఇది మనకి విశాలమైన బుకింగ్ కౌంటరు. అండ్ ఇక్కడ మనం ఆల్రెడీ చూడొచ్చు Sudarshan 35mm show timings. Morning show 11 o'clock, matinee 2:15, first show 6 o'clock, second show 9:15. ఇప్పుడు మనకు మల్టీప్లెక్స్ వచ్చిన తర్వాత టైమింగ్స్ అన్నీ మారిపోయినాయి. ప్రతి ఒక్క హాఫ్ అన్ అవర్కి ఒక సినిమా చూడవచ్చు మనము. సో ఇది కరెంట్ బుకింగ్ కౌంటర్ ఇది. సో దీంట్లో మనకి 110 రూపీస్, 175 రూపీస్ అయితే ఇక్కడ కనబడుతున్నాయి.
సో ఇది మనకి మెయిన్ ఎంట్రన్స్. అండ్ ఈ మెయిన్ ఎంట్రన్స్లో ఇక్కడ మనం 110 రూపీస్ టికెట్ ఎంట్రన్స్ చూడొచ్చు. అండ్ దాని పక్కనే మనకి 55 రూపీస్ ఎంట్రన్స్. సో రెండు కూడా ఇక్కడి నుంచే పంపించేస్తారు. అండ్ జస్ట్ కొంచెం ఇలా మనం ముందుకు వెళ్ళగానే ఇక్కడే ఉంటుంది స్క్రీన్ రైట్ సైడ్లో. So one of the oldest థియేటర్స్లో ఒకటి ఇది, 1971 అనుకుంటా. ఇందాక మాట్లాడినప్పుడు సార్ వాళ్ళు చెప్పారు 1971లో కట్టిన థియేటర్ ఇది. ఫస్ట్ 35 ఉండే, దీని తర్వాత 70 mm కట్టారు. బట్ ఇప్పుడు అది లేదు, దాన్ని రెనోవేట్ చేసి మల్టీప్లెక్స్ చేస్తున్నారు. అండ్ ఇటు సైడ్ మనం చూడొచ్చు క్యాంటీన్. సో పురాణా క్యాంటీన్లు సేమ్ ఎలా ఉంటాయో అలాగే ఉన్నాయి. ఓ పెద్ద గద్దెతోటి, సింగిల్ స్టోన్ అనుకుంటా నాకు తెలిసి ఇది కూడా. మనం సేమ్ ఇట్లాంటిది శాంతి 75mmలో కూడా చూసినాము. సో ఇదంతా బైక్ పార్కింగ్, స్కూటర్ పార్కింగ్ అంతా కూడా ఇక్కడే. సో ఇటు సైడ్ స్కూటర్ పార్కింగ్, మళ్ళీ మనం అటు వెళ్తే ఆటో, అండ్ అటు సైడ్ వెళ్తే కార్ పార్కింగ్. సో చాలా ఓల్డెస్ట్ థియేటర్స్లో ఒకటి మనకి sudarshan 35mm. So ఇప్పటి వరకు మనం అక్కడ 55 rupees entrance and 110 rupees entrance చూసినాము. అండ్ ఇప్పుడు ఇటు సైడ్ మనం వెళ్తే మనకి బాల్కనీ ఎంట్రన్స్ వస్తుంది. సో అటు సైడ్ రెండు ఏంటంటే మాస్ ఆడియన్స్కి పిచ్చి పిచ్చి ఎక్కిస్తుంది అనమాట. అండ్ ఇక్కడ మొత్తం క్లాస్ ఆడియన్స్. సో Sudarshan 35mmలో upper balcony and lower balcony 2 types ఉంటాయి. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం రండి. సో ఇక్కడ ప్రస్తుతానికి లోవర్ బాల్కనీ, ఇది 150 రూపీస్ టికెట్. సో ఇటు వెళ్తే మనకి లోవర్ బాల్కనీ సేమ్ మనకి, అంటే ఇది ఎట్లుంటుంది అంటే కొంచెం స్ట్రెయిట్ స్లాంట్ ఉంటుంది అనమాట. మిగతా థియేటర్స్ లాగా ఇట్లా చిన్న పార్టీషన్ కాకుండా స్లాంట్ మొత్తం ఉంటుంది. సో ఇది లోవర్ బాల్కనీ అండ్ అటు సైడ్ మనకి అప్పర్ బాల్కనీ. సో ఇది ఓవరాల్గా మెయిన్ క్లాస్ ఆడియన్స్కి అట్రాక్ట్ అయ్యేదంతా ఇక్కడనే అనమాట. సో ఇక్కడ నుంచి మనకి అప్పర్ బాల్కనీ ఎంట్రన్స్ ఉంటుంది. సో ఇది మొత్తం ఓవరాల్గా క్యాంటీన్ ఏరియా. సో ఇక్కడ మనం చూడవచ్చు, ఇందాక అక్కడ మాస్ క్యాంటీన్ చూసాం, ఇక్కడ క్లాస్ క్యాంటీన్ అనమాట. సో ఇక్కడ మనకు అన్నీ దొరుకుతాయి, కూల్ డ్రింక్స్, పాప్కార్న్స్, సమోసాలు అన్నీ దొరుకుతాయి. సో ఇదంతా క్లాస్ ఆడియన్స్కి మేజర్గా ఇది. ఇప్పటిదాకా మనం మాట్లాడుకుంది థియేటర్ ఎందుకు అని అంటే ఇగో ఇందుకు అనమాట. ఎన్ని రికార్డ్స్ బ్రేక్ చేసిండ్రు, ఏవే సినిమాలు ఇక్కడ సిల్వర్ జూబ్లీ ఆడినాయో ఇక్కడ మొత్తం చూసుకుంటే తెలిసిపోతుంది మనకి. సో అప్పుడెప్పుడో వచ్చిన సినిమాల నుంచి ఇప్పటి వరకు బొబ్బిలి పులి నుంచి నాకు తెలిసి బాహుబలి వరకు అన్నీ కూడా 100 days, 175 days నడిచిన సినిమాలు ఎన్నెన్నో ఉన్నాయి ఇక్కడ. సో ఇది రికార్డుల మోత మొత్తం Sudarshan 35mmలో. అండ్ మ్యాక్సిమం మనం చూసుకుంటే Mahesh Babu సినిమాలు చాలా ఉంటాయి, ఎందుకంటే Sudarshan 35 అనగానే ఫస్ట్ Mahesh Babu గుర్తొస్తారు. అక్కడ ఒక్కడు, ఇక్కడ పోకిరి, ఇక్కడ సరిలేరు నీకెవరు, అక్కడ బిజినెస్ మ్యాన్, దూకుడు, చూడాలని ఉంది, బొబ్బిలి పులి, బృందావనం వసంతం, ఎన్నో క్లాస్ అండ్ మాస్. ఇలా ఒక్క హీరోకి అన్నట్టు కాదు కానీ చాలామంది హీరోస్కి మంచి బ్రేక్ ఇచ్చిన థియేటర్ ఇది. అండ్ ఇందులో సినిమా ఆడింది అని అంటే మినిమం అప్పట్లో 50 days, 100 days, 175 days నడిచేవి.
సో మనం ఇక్కడ ఫ్లోర్ గిట్లా అవన్నీ చూడొచ్చు, ఎంత క్లీన్ అంటే అంత క్లీన్గా ఉన్నాయి. సీరియస్లీ ఇక్కడ వర్కింగ్ స్టాఫ్ అందరూ కలిపి ఒక 40 మంది వరకు ఉంటారంట. సో 40 మంది కూడా చాలా జాగ్రత్తగా ఎప్పటికప్పుడు థియేటర్ని నీట్గా మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి sudarshan 35mm ఇంకా కూడా సిటీలో వన్ ఆఫ్ the top most థియేటర్గా ఉంది. సో మనకి ఇది అప్పర్ బాల్కనీ, ఇందాక అక్కడ లోవర్ బాల్కనీ చూసినాము, అండ్ ఇది అప్పర్ బాల్కనీ, ఇదే entrance. So Sudarshan and Devi megaplex అని ఉంది ఇక్కడ, because రెండు కూడా సేమ్ ఒకటే సంస్థకు సంబంధించినవి. సో ఇది ఎంట్రన్స్, రియలీ చాలా చాలా బాగుంది ఇక్కడ.
Sudarshan 35mm 1975లో కట్టడం జరిగింది. 1975లో పాడి పంటలు was one of the first movies అనేసే ఉంది. మా భూమి ఆ రోజులలో ఇవన్నీ సినిమాస్ కూడా వచ్చినాయి బాగానే. ప్రేమాభిషేకం, బొబ్బిలి పులి, రంగూన్ రౌడీ అన్నీ ఖతర్నాక్ ఉండే. Sudarshan 35mmకి Sudarshan 70 కూడా సేమే ఉండే. ఏమంటారు దాన్ని, సూడో బాల్కనీ అంటారా ఏమండి నాకు తెలియదు. ఒకటే ప్లాట్ఫామ్లో అన్నీ కనబడతాయి. దేవిలేమో లిటరలీ రెండు, ఒక బాల్కనీ ఉంది, యూరోపియన్ కంట్రీస్ లాగా ఒక బాల్కనీ ఉండే. అయితే దేవి 70లో వచ్చే ఫీలింగ్ ఏంటంటే మనం పైన కూర్చుంటే మనకు ఆ 480 మందే కనబడతారు, 470 మందే కనబడతారు. కింద కూర్చుంటే అక్కడున్న 400 ప్లస్ మిగతా 800 మంది కనబడతారు. సో Sudarshan 35కి Sudarshan 70కి వచ్చేసరికి మొత్తం 1350 మంది కనబడతారు. సో ఆ ఆనందం Sudarshan 35లో కొంచెం ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు చిన్న ఫ్రెండ్స్ గ్యాదరింగ్ ఒకటి, ఇంకొక నలుగురు గ్యాంగ్స్ వచ్చేస్తే ఎట్లుంటుందో అట్లా Sudarshan 35లో ఆ ఫీలింగ్ ఎక్కువ ఉంటుంది. శివపార్వతులు కూడా అట్లనే ఉంటుండే, మొన్న అది కాలిపోయింది. సంధ్యలో కూడా అట్లనే ఉంటుంది ఇట్లా. సో అది that helps actually. So Sudarshan 35కి వస్తే అది చాలా సినిమాలు ఉన్నాయి, ప్రేమాభిషేకము అట్లా, ఇక్కడ గృహప్రవేశము. Sudarshan 35లో కూడా మధ్యలో ప్రేమదేశం అనే పిక్చర్ వచ్చింది 1996-97 చుట్టుపక్కల. ఎవరికన్నా గుర్తుంటే ఉండాలి అప్పుడు యంగ్స్టర్స్. అది ఆ 20 రోజులు 30 రోజులు it was the biggest discotheque of the city. ఆ 1400 ఉండే అప్పుడు సీట్లు, ఇంకా తగ్గలే అప్పుడప్పుడు 96-97లో 1400 మంది సీటు మీద కూర్చుంటే ఒట్టు ప్రేమ అనంగానే డమ్మని లేచి డ్యాన్స్ చేసుడే చేసుడు. అయితే ఆ పీరియడ్లోనే మా డాడీ ఏం చేసిండంటే Sudarshan 35 సినిమా స్కోప్ టైప్లో ఉండే, ఇట్లా హైట్ తక్కువ. He made extra efforts to get it up, ఎందుకంటే దేవి ఎక్స్పీరియన్స్ ఉంది కదా. జట్ మన ఒక 8-12 ఫీట్లు పెంచేసిండు హైట్, లేకపోతే చాలా చిన్నగా ఉంటుండే. అందుకే Sudarshan 35 ఉంటుండే. ఎందుకంటే 35 75 ఎందుకంటారంటే ఆ kind of film which is projected on to the screen. So అట్లా అక్కడ ఒక 70-80 సినిమాలు ఉన్నాయి. Mahesh Babu గారి సినిమాలు ఆల్మోస్ట్ Mahesh Babu గారి రీసెంట్ ఒక విజిట్ మహర్షి అప్పుడు వచ్చినప్పుడు మాకు చాలా చాలా సాటిస్ఫైయింగ్ అనిపిస్తుంది. కొత్తగా ఏఎంబి సినిమా వచ్చినా ఈ Sudarshan 35 నా సొంత థియేటర్ అని భావిస్తాను అన్నాడు. That is so satisfying. Nagarjuna గారు కూడా దేవి సెంటర్ని చాలా ఎండార్స్ చేస్తారు. మనసులో అందరికీ ఎండార్స్మెంట్ ఉంటుంది, కొంతమంది చెప్పుకోలేరు. I'm sure Chiranjeevi గారికి కూడా దేవిలో చాలా సినిమాలన్నీ, ఇంద్రా Sudarshan 35లో ఏం ఆడింది అది అబ్బా. ఆ రోజు ఒక ఫ్రెండ్ యూఎస్ నుంచి వచ్చినప్పుడు ఇందిరా పొద్దున మంగళ షాప్కి పోతే కటింగ్కి పిల్లలు లేరంట, ఏంది అంటే ఇవాళ చిరంజీవి సినిమా ఉండరు అంతే, సినిమాలకు పొద్దున 6 గంటలకు 7 గంటలకు వెళ్ళిపోతారు. చూడాలని ఉంది, బావగారు బాగున్నారా. ఇప్పుడు కూడా చూడండి కేబుల్ టీవీలో బావగారు బాగున్నారా, you'll just stick on to glue on to the TV. బావగారు బాగున్నారా మనం చూడండి నిజంగానే అది పవర్ ఆఫ్ కంటెంట్. అలా రావాలని కోరుకుంటున్నాం. మా పాత్ర సినిమా థియేటర్ల పాత్ర డెఫినెట్లీ లేదని కాకుండా ఉంటుంది, ఆ కంటెంట్ మేకర్స్ పాత్రనే ఎక్కువ ఉంది. ఇంతకుముందు సినిమా రిలీజ్ చేయాలంటే 20, 30, 10 ప్రింట్లు తీసేది, ఫిజికల్ ప్రింట్లు. ఆ ప్రింట్ వెనకాల 90,000 1,00,000 రూపాయలు అయ్యేది ఖర్చు. ఒక ప్రొడ్యూసర్ మనమే అనుకుంటే ఎన్ని ప్రింట్లు తీస్తామండి, సినిమా ఎట్లా ఆడుతుందో తెలియదు, ఆ తెల్లారి ఆడియన్స్ చూసి మెచ్చితే కానీ తెలియదు. సో ఒక 30 ప్రింట్లు తీసేది, 40 ప్రింట్లు తీసేది, పెద్ద సినిమా అయితే 100 ప్రింట్లు తీసేది, ఎక్సెట్రా. ఓవర్సీస్ పోతాయి, కర్ణాటక పోతాయి, ఇవన్నీ. సో సిటీలో ఒక 20 చోట్లు ఆడేది సినిమా. ఇవాళ సిటీలో సాఫ్ట్వేర్ తోటి 100 కాదు, 20 కాదు, 200 ఆడండి అన్నిట్లో క్లిక్లో అయిపోతుంది. ఇప్పుడు మూవీస్ ట్రెండ్ మారింది అంటే ట్రెండే మారింది, ఆడియన్స్ ఏం తగ్గలే. ఇప్పుడు మీరు చూస్తే ఆ 2 నెలల్లో చూసేది వారంలో చూసేస్తున్నారు. ఎందుకంటే డిస్ట్రిబ్యూషన్ సెంటర్స్ అయినాయి. నాకు గుర్తు, నేను ఫిల్మ్ చేంబర్ మెంబర్ని కూడా. కిక్ అనే సినిమా రవితేజ గారిది ఆర్మూర్ అనే ప్లేస్లో ఒక థియేటర్లో 1 year తర్వాత ప్రింట్ చేరింది. 1 year తర్వాత ఆడ రిలీజ్ అయింది. ఇవాళ నెక్స్ట్ మినిట్ మెయిన్ సెంటర్లో ఎప్పుడు ఆడుతుందో అక్కడ కూడా అదే టైంలో ఆడుతుంది. సో ఆడియన్స్ థియేటర్కి, ఇదే థియేటర్కి రావాల్సిన అవసరం తగ్గింది, ఒకటే థియేటర్కి రావాల్సి, అందుకు 100 days తగ్గింది, 50 రోజులు తగ్గింది. ఇవాళ అది ఒక కొలమానం కానే కాదు, అంటే it's not a measurement thing at all for 100 days or 50 days. సినిమాలు 100 days ఆడట్లేదంటే ఆడవు అంతే. అది డిస్ట్రిబ్యూషన్ మెకానిజం మారింది, అది గుర్తించాలి మనం. So nothing to feel bad and audience పెరిగిందనే అనాలి. ఇప్పుడు మనం ఎందుకు మన జనరేషన్ చూస్తున్నాం, నెక్స్ట్ జనరేషన్ కూడా నేను Sudarshan 35లో దేవిలో చూస్తూనే ఉంటాను. They all enjoy a lot. ఎందుకంటే మనిషి సంఘజీవి కాబట్టి అది ఆ లక్షణాలు కనబడిపోయినాయి. ఏది ఇప్పుడు సీనియర్స్ గ్రాండ్ ఫాదర్ పోతూ పోతూ నా కొడుకు మంచిగున్నాడు కదా అనేసి అంటే సంతోషం వస్తుంది చూడండి. So even today 15-year-old kids are also watching movies or not KGF. So అది ట్రాన్స్ఫర్ అయింది నెక్స్ట్ జనరేషన్కి. Mahesh Babu గారివి 4 సినిమాలు continuous string of silver jubilees. Sir చెప్పినట్టు మురారి, ఒక్కడు, అతడు, పోకిరి, తర్వాత సైనికుడు వగేరా వచ్చినాయి. కానీ అది పెద్దగా పట్టుకోలే. అల్టిమేట్లీ కంటెంట్ మ్యాజిక్ ఆడ. పోకిరి విషయానికి వస్తే కలెక్షన్ వాజ్ సూపర్, 80 days దాకా కూడా ఫుల్ పోయిందనేసి రిపోర్ట్స్ ఉన్నాయి. నా పాయింట్ ఆఫ్ వ్యూలో నా ఫ్రెండ్ ఒకడు ఎంఎన్ రెడ్డి అన్నాడు, నా ఎంబడి ఇంజనీరింగ్ చేసినాడు, ఆయన చెప్పిండు, నేను 3 సార్లు వచ్చిండు వాడు, ఒక 3 నెలల్లో 3-4 సార్లు వచ్చిండు యూఎస్ నుంచి. మూవీ ఏమో వచ్చినప్పుడు ఇదే నడుస్తుంది రా భయ్య అన్న టైప్లా. 2017-18లో మాకు Sudarshan 35mmకి Best single screen award of the country వచ్చిందండి. అదే నేను ఇందాక చెప్పినట్టు సినిమా బాగాలేకపోతే ఏహే 4 వారాలే అనేది. ఈరోజు ఆ 4 వారాలు కాస్త 1 డేనే వచ్చింది, single day. So that means response, public response has become digital. ఏమండి, 0 or 1, it's no more analog. మంచిగా ఆడకపోతే 80%, 60%, 40%, no, 0, almost 0.